ఆదోని పట్టణవాసులకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోనిలోనే తిమ్మారెడ్డి బస్టాండ్ వద్ద గొప్ప ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయబడినది. కావున అందరూ తమ కుటుంబ సమేతముగా విచ్చేసి ఆనందించగలరని కోరుతున్నాం. ఈ ఎగ్జిబిషన్లో break dance, Salambo, Columbus, giant wheel, dragon train, Mickey Mouse, jumping Japan, కార్పీ మొదలగు ఐటమ్స్ కలవు. ఇట్లు మీ NSR exhibition, NSR exhibition, Thimmareddy bus stand, Adoni. Adoni పట్టణవాసులకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోనిలోనే తిమ్మారెడ్డి బస్టాండ్ వద్ద గొప్ప ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయబడినది. కావున అందరూ తమ కుటుంబ సమేతముగా విచ్చేసి ఆనందించగలరని కోరుతున్నాం. ఈ ఎగ్జిబిషన్లో break dance, Salambo, Columbus, giant wheel, dragon train, Mickey Mouse, jumping Japan, కార్పీ మొదలగు ఐటమ్స్ కలవు. ఇట్లు మీ NSR exhibition, NSR exhibition, Thimmareddy bus stand, Adoni.